కుంభీపాక లోహిత ధామాత నారాయణస్య పరవ్యూహ విభవాంతర్య అర్చన స్వరూప నిరూపక శ్రీ విగనో మునీంద్ర మతానుసారభిః కన్యాదా.
పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమిత్రావరుణ కౌండిన్యత్రయార్షయ ప్రభాన్విత వాసిష్ఠ గోత్రోద్భవస్య రఘురమహారాజ త్రిభువనాధీశాయ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ భక్తదీనామనాయ శ్రీమద్విక్షుసంశోధనాయ శ్రీరామచంద్రవర్మణే వరాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. అంగీరస ఆయన గౌతమ త్రయార్ష ప్రమదే సర్వరోమ మహారాజ వర్మణో నప్త్రీ హ్రస్వరోమ మహారాజ రవివంశోద్భవ సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణి శ్రీ సీతానామ్ని కన్యా.
ఇది సంకల్ప్య అందరూ కూడా గోదాన, భూదాన, హిరణ్యదాన, సాలగ్రామ దానాలను చేయడానికి కోసమని నేను చెప్పేటువంటి మంత్రాన్ని ఉచ్చరిస్తూ మీ దగ్గరికి వచ్చినటువంటి మీకు యథోచితమైనటువంటి దక్షిణను ఈ యొక్క కన్యాదాన ఫలితంగా పొందడానికి కోసమని మీ యొక్క యథోచితమైన
కార్యకర్త ఒకరు రావాలి, కార్యకర్త ఒకరు రావాలి.
అందరూ కూడా చెప్పండి
అడిగాను, ఎవరో ఒకరు రండి.
చెప్పండి.
గవా భువనాని చతుర్దశ యస్మాత్ యస్మాత్ ప్రదానేన అతశాంతిం ప్రయశ్చ మే సర్వసస్య ఆశ్రయ
చతుర్దశ యస్మాత్ తస్య ప్రదానేన అతశాంతిం ప్రయచ్చ మే సర్వసస్య ఆశ్రయ భూతస్య ప్రదానేన అతశాంతిం ప్రయచ్చ మే హిరణ్య గర్భ గర్భస్థం అతశాంతిం ప్రయచ్చ మే సాలగ్ర భువనాని చతుర్దశ ప్రదానేన అతశాంతిం ఏపీ గో హిరణ్య సాలగ్రామ షోడశవాదానే శ్రీ లక్ష్మీన ప్రియతా.
యస్య ప్రదానేన అతశాంతిం ప్రయశ్చ మే హిరణ్య గర్భ గర్భస్య అతశాంతిం ప్రయశ్చ మే చక్రే భువనాని చతుర్దశ ప్రదానేన
కన్యాదాన సమయంలో యొక్క గొప్పతనాన్ని మరి ఈరోజు
సంవరతే.
మరి ఒక ఆశ్చర్యం ఏమిటంటే సీతామాత ఎవరో కాదు, మహాలక్ష్మి స్వరూపమే. కానీ మనం ఇచ్చే కన్యా కాబట్టి మా కార్యకర్త మామలు వస్తూ ఉన్నారు. మీరు ఆ కన్యాదాన సమయంలో వివాహం అయితే రామచంద్రుడు చేసుకునే వివాహమే, ఎందుకంటే వివాహమే కాబట్టి దైవం మానుష రూపేణ అవతరించాడు కాబట్టి ఆ స్వామికి మరి ఇప్పుడిప్పుడే మహాసంకల్ప పఠనం విన్నాం మనం. ఇక చక్కగా ఇప్పుడు కన్యాదానం జరిగింది. గోగుణంతిరింగంభీర వారానిధి కాకుస్తా స్వయ సంభవశ్చ భవతాం
సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీకాంత కుజకుంకుమ సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
వైదేహీ వరరామచంద్ర
సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
పరిణామో సుముహూర్త భవంతు. ధ్రువంతే ధ్రువంతేన సుముహూర్తం వధువరయే సిద్ధేరతు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ సంధారయతాం ధ్రువో ధ్రువం ధ్రువేణ హవిషా ముహూర్తకాలే సూర్యాగ్న్యాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
చెప్పేసి స్వామి ఈ లోకాలను కాపాడు, ప్రపంచ దేశాలను కాపాడు, భారతదేశాన్ని కాపాడు. ఎవరైతే సీతారాములను ఆదర్శంగా తీసుకుంటారో వాళ్ళ దాంపత్య జీవనం సుఖంగా వెళ్ళం పెట్టడంతో సుముహూర్తమైందని చెప్తూ ఉన్నాం. సుముహూర్తంకు ఉన్నటువంటి విశిష్టత ఏమిటి? తిథి వార నక్షత్ర యో నలభై ఐదు సంవత్సరాల నుంచి జరుపుకున్నటువంటి కళ్యాణ పరంపరను మీ అందరి సమక్షంలో చప్పట్లు కొట్టడానికి మనకు చేతనైతలేదు కదా. బోలో సీతా.
సంఛాయాస్యాం
యోక్రమాంగళ్యదేవతారాధనాఖ్యం కర్మ కరిష్యే. పరిసువర్ణాక్షీ సౌఖ్యం లభామ్యహం అశ్వదాయీ చ గోదాయీ ధనదాయీ మహాధనే ధనం మే లభతాం దేవీం సర్వకామ్యార్థసిద్ధయే పుత్ర పౌత్రధనాం భవసి ఆయుష్మంతం కరోతు చంద్రవా నక్రోధో నచ మాత్సర్యం నలోభో నాసుమామతి
ఒక్కసారి అందరూ నమస్కారం చేయండి. చెప్పేదానండి, ఆ స్వామి అమ్మవారి యొక్క కంఠభాగంలో ధరి నమో నమః.
నమస్తస్యై
ఆ మంగళసూత్రాన్ని చూసి నమస్కారం చేసి మాతలు మీ మధ్య సూత్ర శోభిత కంధర ఓం మాంగళ్యముత
పవిత్రయజ్ఞకాయై శ్రియా మా పరిపాలయ.
ఉన్న వాళ్ళు కూడా చూడండి, మంగళసూత్రాన్ని సౌభాగ్యాభరణం అంటూ ఉన్నారు. కానీ టీవీ సీరియళ్ళతోటి మంగళసూత్రాన్ని చల్లగా లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం. గట్టిగా తప్ప
లోకరక్షణ హేతునా భద్రామి శుభగే వందే శరదాం. ఓం మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ
అయితే
పవన సుత వీర హనుమాన్ కీ.
జయ రామునికి ఒక వాగ్దానం చేయించాడు. ఓ రామచంద్ర, మరి తండ్రిగా కామేశ నాతి చరితవ్య నాతి చరామని చెప్పాడట. ఎందుకో తెలుసా? ఓ రామచంద్ర, ధర్మ విషయంలో కోరికల సంబంధ విషయాల్లో కానీ మీరిద్దరు సత్ సంతానాన్ని పొందాలని చెప్పి చెప్పగానే అప్పుడు ధ్రువంతే రాజా అని చెప్పేసి పురోహితులు ఎవరు మరి? వశిష్ఠుడు.
క్షీరేణ శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీరామచంద్ర స్వామి మహాదేవ్యో దక్షిణాలోపస్యాః ఇష్టములాయోపార్యాభిమాయార్యా బ్రాహ్మణే స్వాహ కపిలాగాంసారే దక్షిణా పాదో వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు.
పుష్టిరస్తు.
ఓం ప్రజాపతే శ్రియం యశాపుష్ప
మోద ప్రమోదానందః పుష్కయోర్నిహితసభా సత్యేన కామతృప్తాని దక్షిణానాం ప్రతిగృహే మనసస్యుత్తమాగోళిం వాచస్సత్య
మొదటి మంత్రం.
యజ్ఞస్య కామప్రియామృత్యతః
తర్వాత రెండవసారి చక్కగా ఓం శ్రియో మేకామ సమృద్ధ్యత మేకామ సమృద్ధ్యత. గట్టిగా చప్పట్లు. చక్కగా స్వామి పరిరక్షించడానికి మాకు శక్తిని ఇవ్వని చెప్పేసి నాలుగోసారి అక్షితలు పోయడం. తర్వాత మేళతాళ ధ్వనులతో ముత్యాల తలంబ్రాలు.
దేవరాయ పెళ్లి కూతురు కూతురు కొద్దిగా పెరగని నవ్వేటి పెళ్లి కూతురు, గురుడు మగని కంటే పెళ్లి కూతురు, దివి దూరినప్పుడే పెళ్లి కూతురు, దివి దూరినప్పుడే పెళ్లి కూతురు, నవ్వేటి పెళ్లి కూతురు, పెట్టెనే పెద్ద కొడుకు పెళ్లి కూతురు, నేడే పెట్టెను పిల్లలు కట్టి పెళ్లి కూతురు, గట్టిగా వెంకటపతి.
బ్రహ్మణో వేదామృతేన
మాల మార్పిడి.
పది పదిహేను నిమిషాలకు కళ్యాణ మహోత్సవం అయిపోతుంది. ఆ యొక్క సీతామాత రామచంద్ర స్వామి ఇద్దరు ఆ సంపూర్ణ ఫలమైనటువంటి ఒక ఆటలాగా ఉంటుంది. చూడండి, దయచేసి అందరూ కూర్చోండి.